ఈ మధ్య కాలంలో అమెరికాలో మన ఇండియన్స్ దొంగతనాలు చేయడం చాలా ఎక్కువైపోయింది. అది కూడా ఎవరంటే స్టూడెంట్స్గా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదంటే విజిటింగ్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు కావచ్చు. అంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా దొంగతనాలు చేస్తూ, దొంగతనం చేసి పట్టుబడ్డ తర్వాత వాళ్ళని తీసుకెళ్లి రూమ్లో కూర్చోబెట్టి ఇంట్రాగేషన్ చేసేటప్పుడు మీరు ఎక్కడి నుండి వచ్చారు ఏంటి అని వాళ్ళని అడుగుతుంటే మేము ఇండియా నుండి వచ్చాము అని చెప్తా ఉంటారు. ఎక్కువగా ఇండియా నుండి వచ్చిన వాళ్ళు ఇలా దొంగతనాలు చేస్తారా, ఇలాంటి వాళ్ళ మీరు అని చెప్పేసి అమెరికన్స్ చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. అలానే అమెరికన్స్ దొంగతనాలు చేయరంటే వాళ్ళు కూడా దొంగతనాలు చేస్తారు. కానీ ఎవరైనా సరే ఎవరి దేశస్తుల్ని వాళ్ళు అంత ఎక్కువగా వెలుగులోకి తీసుకురారు. పక్క దేశం వాళ్ళని ఎక్కువగా వెలుగులోకి తీసుకొద్దాము అని చూస్తూ ఉంటారు. ఇక్కడ జరుగుతుంది కూడా అంతే. కానీ వీళ్ళు 100% దొంగతనం చేశారు అని ప్రూవ్ అయిన తర్వాతనే వీళ్ళకి సంకెళ్ళు వేస్తారు, జైలుకు తీసుకెళ్తారు, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు రాస్తారు. అలానే ఉంచితే అక్కడ జైల్లో ఉంచుతారు, లేదంటే ఇండియాకు పంపిస్తారు. అసలు దొంగతనం చేయకూడదు అని ఆలోచించాలి కానీ ఆ దొంగతనం చేయడం, ఆ తర్వాత బేరసారాలు, డబ్బులు ఇస్తామని చెప్పి మా ఫ్యామిలీ గుడ్ ఫ్యామిలీ ఇలాంటి మాటలన్నీ చెప్తా ఉంటారు. అదేమంటే కాళ్ళు పట్టుకుంటాము, చేతులు పట్టుకుంటాము అని బతిమలాడడం, ఏడవడం ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇలాంటి పనులన్నీ చేసి ఇలా దొరికిపోయి ఎక్కడి నుండి వచ్చారు అంటే మేము ఇండియా నుంచి వచ్చామని చెప్పుకోవడం, ఇండియా పరువు తీయడం, ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో బాగా పరిపాటుగా మారిపోయింది. అసలు విషయం ఏంటంటే వీళ్ళు ఇలాంటి పనులు చేయటం ఎందుకు, ఇలా దొరికిపోవటం ఎందుకు, ఇలా బతిమలాడుకోవటం ఎందుకు, ఇవన్నీ మానుకొని చక్కగా చదువుకొని మీరు మంచి జాబ్ సంపాదించుకోవచ్చు కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబ్ ఎలాగో రాదు, వాస్తవంగా జాబ్ రాలేదు కదా అని ఇలాంటి పనులు చేస్తారా? ఈ వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఫుల్ వీడియో ఉంది, చూడండి. Thank.